ఒక కులం ఒక మతం కాదు కమ్మ రెడ్డి కాపు ఎస్సీ ఎస్టీ బీచ్ మంచి అన్ని కులాలు కావాలి అన్ని కులాలను కాపాడుకోవాలి ఈ రాష్ట్రంలో మూడు ప్రదేశాలు ఉన్నాయి రాయలసీమ కోస్తాంధ్ర అమరావతి ఈ మధ్య అన్ని ప్రాంతాలు కావాలి అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి కానీ చంద్రబాబు మాత్రం అమరావతి అభివృద్ధి చెందాలి జగన్ గారు ఇప్పుడు ఒక కార్యకర్త కోసం ఇక్కడికి వస్తుంటే కానీ ఎందుకని అడ్డుకుంటున్నారంటారు పోలీస్ వ్యవస్థ ఇప్పుడు ఒక నామాలు ఇస్తారు చావును గారు ఇలాంటి వాళ్ళని ఊరు ఊరికి ఒక అసలు జగన్ అంటే ఊరు పోరనుకుంటారు ఆనాడు నలికితే శిశువాళ్ళు లాగా రక్తం ఒక వెయ్యి చుక్కలు వంద చుక్కలు లక్ష చుక్కలు చుక్కలు పడతాయి చొక్కొక్క కార్యకర్తలు వేసి వస్తాడు చొక్కొక్క నాగమల్లేశ్వరావు వస్తాడు ఏ నాగమల్లేశ్వరావు చావాలా బతికే ఉన్నాడు ఈ రాష్ట్రం మొత్తంలో బతికే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యంతర వేరు బతుకుతూ ఉంటాడు ప్రతి ఒక్కడు కూడా మరొక నాగమల్లేశ్వరవుతాడు నాగమలేశ్వరావు చనిపోరు నాగమల్లేశ్వరావు ఎవరు చంపుకోము అలాంటి వాళ్ళు ఎవరు ఉంటే బతికించుకోవటం అలా బతికించుకోవడానికి కనువిప్పే ఈరోజు నాగమలేశ్వర రావటం మేమంతా ఉన్నాం నాగమల్లేశ్వరావు మరొక చనిపోవద్దు ఎవరిది కావద్దు ఎవరికి ఇబ్బంది జరిగినా మేము అందరం కలిసి ఉన్నాం రాష్ట్రం మొత్తం కదరుద్ది అనంతపురం అయిన పోతాం శ్రీకాకుళం అయిన పోతాం జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పిలిపిద్దే పాదయాత్ర అని చేసుకుని నడుచుకుంటా అయిన పోతాం ఇవాళ కొరదాల నుంచి వచ్చాం అరవై కిలోమీటర్లు ఆరు చోట్ల పోలీసులు ఆపారు అక్కడ చాలా చాలా గట్లు బట్టి వచ్చాం చాలా గట్లు ఆవుతురా మా రైతు వచ్చాడు బాబు ఆయన చేను దున్నుకోవడానికి వచ్చాడు ఎందా ఆయన చేయను ఇదే చేను ఈ ఊర్లో ఉంది ఆయన చేయను రావడానికి వంద మార్గాలు ఉంటాయి రావాలనుకుంటే మనసు ఉంటే మార్గాలు ఉంటాయి ఊరు ఆపలేరు గాలిలో వస్తారు నేల్లో వస్తారు కృష్ణా చేత కొట్టుకుంటూ కూడా వస్తారు సార్ ఎందుకు సార్ జగన్ గారికి ఇంత ధైర్యం అంటారు ఈ కుటుంబ ప్రభుత్వం ఇన్ని అడ్డంకులు వేస్తున్నా కూడా ఓడిపోయినా కూడా సంవత్సరంలోనే ప్రజల్లో తిరుగుతున్నాడు ప్రజల్లో కూడా ఇంత ఆదరణ ఎందుకు అని వచ్చిందంటారు కుటుంబ వ్యతిరేకత ఏర్పడిందంటారా జనం గుండెల్లో జగన్ ఆనాడు జగన్ ఇచ్చిన పథకాలు అమ్మఒడి కావచ్చు చేత కావచ్చు ఆసరా కావచ్చు రైతు భరోసా కావచ్చు ప్రతి ఇంటి గడప దక్కినాయి ఆ గడపలో ప్రతి ఒక్కరు లబ్ధి పొందారు ఈరోజు మిర్చి అమ్ముకోలేక పత్తి అమ్ముకోలేక వడ్లు అమ్ముకోలేక ఏ పంట గిట్టుబాటు రాక రైతులు చచ్చిపోతున్నారు కీలు కీళ్ళు గిట్టుబాటుగా అట్లా బడికి పంపిణా ఉంటే అమ్మఒడే లేదు అమ్మఒడీ నేను వేసాడు పాపం అది ఇంకా తల్లికి వందన మర్చిపోయారు అమ్మఒడే అమ్మఒడిని నేను వేశారు ఆయన తల్లికి వందన వలన జనాలకు అమ్మఒడే ఎందుకంటే అది జగన్ ముద్దుగా పోగ్రాం కాబట్టి అది అమ్మఒడే మమ్మల్ని వేసారు అదే మందికి వేయలేదు ఇలా ఏదో ఒక పోతూ పోగ్రామ్ వేసి నీళ్లు నీళ్ళు అనుకుంటారు వాళ్ళందరికీ తెలుసు చేస్తామని డబ్బు లేదు మోసం చేస్తాడు అని అన్నాడు చూడు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు అని పద్దెనిమిది వేలు వెళ్తే జగన్ గారి మీద కూడా మన దాడి జరిగింది ఇప్పుడు ఈ రోజు కూడా పోలీసులు ఎంత కట్టుబద్ధత ఏర్పాటు చేశారు అంటే జగన్ గారికి ఏమైనా జగన్ గారు అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారా విషయం చెప్పంటారా జగన్ జగన్ ఎవరిని ఆపలేరు పోలీసులతో కూడా పని లేదు మేమే చుట్టూ ఉండి తీసుకోతాం ఇక్కడ అందరు కార్యకర్తలు ప్రాణాలకి తెగిచ్చిన కార్యకర్తలు వచ్చారు ఆయనకి జగన్ నీ చేతులు మేము తీసుకోతారు నేల కూడా ఉండేది జగన్ ఎక్కడికైనా వస్తాడు ఎవరి దగ్గర వస్తాడు ఎందుకంటే అతని పరిపాలన అలా ఉంది ఇవాళ ఏ అక్కనైనా ఏ చెల్లినైనా కదిలి ఏ ఊరైనా కదిలి వాళ్ళ ఇంటికి అడిగితే అమ్మ నీకు అమ్మ కూడా వచ్చిందా నీకు చేయత వచ్చిందా నీకు రైతు భరోసా వచ్చిందా అడిగితే ఆ చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఏదో చెప్పారయ్యా నమ్మినా ఓట్లేసినయ్యా మూడు వేలు అంటే నాలుగు వేలు పింజిన తాగకుండా వాళ్ళకి మాత్రం నాలుగు వేలు అదే అదేమైనా తగ్గేత్తగా భయపడతారు ఆమె తగ్గేత్తగా భయపడతారు